హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేనైతే మేకపిల్ల అయితే తినేసి ఉన్నది ఇక్కడ. ఇదిగో రెండు కాళ్ళు ఉన్నాయి, ఈ వెనక కాళ్ళే ఉన్నాయి చూడండి. ఏది తిన్నదో ఏటో తిన్నదో తెలియదు ప్రస్తుతానికైతే. ఇక్కడ ఎవరిదో మేకపిల్ల అయితే తినేసింది అనమాట. చూడండి ఎక్కడెక్కడ తినేసిందో చూడండి. ఇగో కాళ్ళు, ఇదొకటి ఇదొకటి. మరి ఏటి తినేసిందో తెలియదు ప్రస్తుతానికైతే. రాత్రి తినేసింది అనుకుంటాను, మరి ఎక్కడెక్కడ తినేసిందో తెలీదు. ఇక్కడ మాత్రం ఇదిగో ఈ తోలు, ఈ రెండు కాళ్ళు అయితే ఉన్నాయి చూడండి. ఇదిగో ఫ్రెండ్స్ చూసారా, ఇవి రెండు కాళ్ళు ఉన్నాయి. మరి తక్కిన భాగం ఎక్కడ తినేసిందో తెలియదు, కానీ మరి ఇక్కడ ఏటి తినేసిందో తెలియదు ప్రస్తుతానికైతే. చూద్దాం, ఇదంతా నెనికి చూద్దాం మొత్తానికైతే. నేను కూడా మేకలు తెలియకుండా ఇటు కాసి తీసుకొచ్చాను. తక్కింది ఎక్కడ తినేసిందో తెలియట్లేదు. మొత్తానికైతే ఇదంతా నెనుకుతున్నాను. మరి ఎటు కాసి తీసుకెళ్ళిపోయింది, ఎటు తీసుకెళ్ళిపోయింది తెలియట్లేదు. నక్కలు తినేసే లేకపోతే ఏటి తినేసిందో తెలియట్లేదు అనమాట. నక్క పుల్లో తెలియదు ప్రస్తుతానికైతే, మరి ఏటి కొరికి తినేసిందో. మరి ఇక్కడే తినేసింది, మరి ఎక్కడ కొంత ఉంటుంది కదా, అది కూడా కనిపించట్లేదు. రెండు వెనకాల మాత్రమే ఇక్కడ మాత్రం ఉన్నాయి. ఇదంతా నెతికాను కానీ మరి ఎక్కడ కనిపించలేదు. మరి ఎక్కడ తిన్నదో ఏటి తిన్నదో తెలియట్లేదు. చూద్దాం, ఎక్కడైనా కనిపిస్తే మళ్ళీ వీడియో అయితే చేస్తాను.